హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి పూర్తి అయిపోయిన తర్వాత మా ఊరి వినాయకుడిని అయితే మేళతాళాలతో వివిధ రకాల వేషధారణలతో హంసవాహనంపై అయితే ఊరేగించారు. మా వినాయక చవితి అయితే పూర్తి అయిపోయింది. మీ ఊర్లో వినాయకుడిని ఏ విధంగా ఊరేగించారన్నది అయితే కామెంట్ చేయండి. వినాయక చవితి పూర్తి అయిపోయిన తర్వాత మా ఊర్లో అయితే దసరా హడావిడి కూడా మొదలైపోయింది. మీ ఊర్లో ఇంకా మొదలయ్యిందా లేదన్నది అయితే కామెంట్ చేయండి. ఇలా వినాయకుడు ఊరేగింపు జరిగేటప్పుడు ఈ మ్యూజిక్ సౌండ్స్కి అయితే మా కార్తీక్ లోపల డ్యాన్స్ వేశాడు. ఆ వీడియోస్ క్లిప్స్ కూడా యాడ్ చేశాను, చూడండి. అండ్ సినిమా పాటలు వస్తున్నాయని సౌండ్ అయితే మ్యూట్ చేస్తాను. మా వీడియోస్ నాకు నచ్చితే like, share, subscribe. Thank you for watching.